సారయ్య గారు చెప్పండి ఒకసారి, నేను మీకు ఎలా పరిచయం అయింది మరి?
నేను మందు కొడతా అంటే ఇనంగా పోతా అంటే చూసినావు, చూసి ఆ మందు నువ్వు ఇంత పోసినావు నాకు, రెండు రెండు పంపులకు పోసినావు, మూడు పంపులకు ఆ మందు కొట్టినా, కొడితే మంచి పని చేసింది.
ఉమ్, ఉమ్, అన్న ఓకే అన్న. ఆ, ఎట్లా పని చేసింది అన్న? దేనికి కొట్టినావు నువ్వు? ఏం మందు అది?
గడ్డి మందు,
గడ్డి మందులా?
గడ్డి మందే కొట్టినప్పుడు ఇచ్చినావు.
ఆ,
ఆ గడ్డి మందు నాకు పనిచేసింది, గడ్డి లేకుండా అయింది.
ఆ, గడ్డి పడ్డది ఇలా?
పల్లె మక్కల గడ్డి లేదు, ఏం లేదు,
గడ్డి లేదు. ఓకే చూద్దాం. గడ్డి లేదు ఎక్కువ, మొత్తం ఆ, గడ్డే లేదు.
ఎక్కువ గడ్డి గడ్డి గిడ్డి ఏం లేదు,
ఉమ్. అన్న ఇప్పుడు ఆ, ఇప్పుడు చెప్పండి అన్న.
గడ్డి వచ్చింది, మంచిగా పనిచేసింది.
ఆ, అన్న ఇప్పుడు గడ్డి పడితే నీకు ఎంత ఎంత అన్న మరి నీకు పెట్టుబడి ఎంత గడ్డి పడితే?
ఆ మందు వాడితే అది వాడాలి, నష్టం కదా. ఆ గడ్డి పడితే గడ్డే మంచిగా ఉండదు మొక్క, గడ్డి లేకుండా మంచిగా ఉంటుంది.
ఆ, ఇప్పుడు గడ్డి తీపించడానికి నీకు ఖర్చు ఎక్కువ కదా, ఎంత అన్న ఖర్చు?
ఖర్చు ఎక్కువ కదా, కలుపుకు కలుపుకు మంచిగానే అవుతాయి, వెయ్యి రెండు వేలు దాకా అవుతాయి.
రెండు వేలు ఇప్పుడు నీకు మిగిలినట్టే కదా.
మిగిలినట్టు ఇప్పుడు
ఓకే, అది మిగిలిచ్చిందటవు
మిగిలిచ్చినట్టు ఇప్పుడు గడ్డి మందు
apsa eighty మందు. ఆ, నువ్వు పట్టుకున్న మందు.
అప్సెట్ అప్సెట్
ఆ, ఆ మందు గడ్డి మందులో కలిపితే
పనిచేసింది, మంచిగానే పనిచేసింది.
ఆ. ఓకే అన్న, ఇప్పుడు ఇది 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 ఇంట్లో కొట్టిరా అన్న గడ్డి మందు?
ఇట్లా గడ్డి మందు కొట్టలే వాళ్ళ గడ్డి చూడు, గడ్డి బాగున్నది అది, వాళ్ళు కొట్టలే, వాళ్ళు కొట్టలే.
ఆ, ఇంట్లో గడ్డి బాగున్నది. ఆ, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇగో ఫుల్ గడ్డి ఉంది ఇందులో.
అదే అదే ఫుల్ గడ్డి ఉన్నది వాళ్ళ చూడు, అది వేరేటోళ్ళు, అది
ఆ, ఇంట్లో ఫుల్ గడ్డి ఉన్నది. ఇది వేరే వాళ్ళది, ఇది మీది కాదు.
అది మాది కాదు,
ఆ, ఇగో ఇటు పక్కన ఇ- ఇది ఈ పక్కన మీది, ఇంట్లో గడ్డే లేదు.
అది మాది. ఇది ఆ గడ్డి లేదు, మీరు ఇచ్చిన మందు కొట్టినా అస్సలు పనిచేసింది.
ఓకే ఓకే ఆ. బా-
బాగా పని చేసిందా?
సూపర్ పనిచేసింది.
చెప్పండి అన్న, ఇప్పుడు సారానా ఇప్పుడు సారన్న చెప్పండి, ఇప్పుడు ఈ మంది అందరు వాడుకోవచ్చా?
అందరూ వాడుకోవచ్చు, అది పని చేస్తుంది. గడ్డి నేను కొట్టినా గడ్డి లేకుండా అయిపోయింది. సూపర్ పనిచేసింది.
మీకైతే నమ్మకం వచ్చింది?
నాకు నమ్మకం వచ్చింది. మందు తీసుకొచ్చి కొట్టాలి గడ్డి.
కొట్టేప్పుడు తీసుకొచ్చి కొట్టుడు అది, ఎందుకంటే మనకు నమ్మకం కదా,
ఓకే అన్న. ఈ మందు అయితే అన్న ఓకే, ఒక గడ్డి మందులే పని చేస్తుందా ఇది? అన్నిటికీ పని చేస్తుందా?
అన్నిటి పని చేస్తుంది గడ్డి మంది, దిగుబడి వస్తుంది, అన్నిటి పని చేస్తుంది.
ఆ, దిగుబడి వస్తుందా? ఉమ్. ఇటు తొవ్వంటి పోతుంటే నేను మీకు చెప్పిన.
నేను కొడతా అంటే తవ్వంటి పోతా అంటే నువ్వు నన్ను చూసి ఆగి చెప్పినావు, చెప్పి మూడు పంపులకు కూడా మందు ఇచ్చినావు, ఇస్తే నేను కొట్టినా అది పనిచేసింది.
ఆ, ఓకే అన్న. అన్న ఉమ్. ఓకే
ఓకే అన్న, మీకైతే హండ్రెడ్ పర్సెంట్
నాకు పనిచేసింది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది.
ప్రతి రైతుకు చెప్పచ్చు.
మందు ప్రతి వాడుకోవచ్చు, ప్రతి రైతు వాడుకోవచ్చు, పనిచేస్తుంది.
ఏ జిల్లా అన్న మీది?
మాది కరీంనగర్ జిల్లా.
జి కరీంనగర్ జిల్లా. ఓకే ఓకే సార్ అన్న, మంచిదన్న. ఈ మందు మరి చెప్తారా అందరికి?
చెప్తావా? ఇది మందు పనిచేసింది అందరూ చెప్తాను, ఎందుకంటే దీని రిజల్ట్ నేను చూసిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తా.
అందరికి చెప్పండి. ఓకే ఓకే అన్న. ఓకే అన్న, ఓకే ఓకే.
ఓకేనా? వాడుకోవచ్చు, మంచిదే.
అన్న.
పక్క చేయనట్టున్నది, మా చేయనట్టున్నది గడ్డి, వాళ్ళు కొట్టలేదు, మేము కొట్టినాం అట్లా.
అన్న ఓకే అన్న, ఓకే, thank you అన్న.